స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మాలాధారణ పూర్తయిన తర్వాత 48 రోజులు దీక్ష పూర్తి చేసిన తర్వాత మాలా విరమణ మనం శబరిమల నుంచి వచ్చాక మనం మాలాధారణ ఎక్కడైతే చేసామో అక్కడే వెళ్ళి మాలా విరమణ చేయాలి. మాలా విరమణ చేసేటప్పుడు మనకి గురుస్వామి గారితో కానీ గుళ్ళో పూజారి గారితో కానీ మాలా విరమణ చేస్తాం. మాలా విరమణ చేసేటప్పుడు మంత్రం చెప్పాలి. ఆ మంత్రం ఏంటంటే ఒకసారి మనం చూద్దాం. అపూర్వమచలారోహణ దివ్య దర్శన కారణం శాస్త్రముద్రాత్ మహాదేవ దేహిమే వ్రతమోచనం. అంటే స్వామి మాకు ఇప్పటితో ఈ వ్రతం అనేది కంప్లీట్ అయింది, పూర్తయింది, మేము ఈ వ్రతాన్ని మేము విరమిస్తున్నామని చెప్పి ఒకసారి మంత్రం చెప్పి మనకి మాలా విరమణ అనేది చేయాలి. మాలా విరమణ చేసేటప్పుడు ఒక 3 సార్లు కనీస పక్షం 48 రోజులు చేస్తున్నాం కదండి స్వామి శరణమయ్యప్ప అని. అందుకే ఒకసారి ఒక 3 సార్లు మనం అయ్యప్ప స్వామి వారి శరణ్ చెప్పుకుని ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప అని ఒక 3 సార్లు చెప్పుకుని మాలా విరమణ చేయటం అనేది చాలా మంచిది. అలా చేయటం వల్ల స్వామివారికి మనకి మంచి కృపనిస్తారు, మనకి మంచి అనుగ్రహాన్ని ఇస్తారు, మళ్ళీ మళ్ళీ మాలేసుకునే భాగ్యాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి స్వామివారి కృపకు అందరూ పాత్రలు కండి. ఈ మాలా విరమణ మంత్రం కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో ఇస్తాను నేను, ఒకసారి అది మీరు కూడా చూసుకోండి. స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి.